జరుగుతున్నటువంటిది. మీ ఇంటి పక్కలే, ముఖ్యమంత్రి ఇంటి పక్కన దగ్గర నుంచి వైకాపా కార్యకర్తలు, నాయకులు ఎంతోమంది వారు స్వయంగా కూడా అత్యాచారాలు చేస్తున్నారు, అఘాయిత్యాలు చేస్తున్నారు, మహిళల పైన దాడులు చేస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు కిమ్మనరు, ఎందుకంటే వారి పార్టీ నాయకులు కార్యకర్తలు కాబట్టి. గంజాయి పెరిగిపోతుంది, డ్రగ్ కల్చర్ పెరుగుతుంది, మళ్ళీ కోట్ల కొలది ప్రచారం చేస్తారు, కానీ దేనికి మటుకు చర్యలు అనేది ఉండదు. పోలీసుల వ్యవహారం చూస్తుంటే చాలా చోట్ల పోలీసులే నిజంగా వైకాపా కార్యకర్తల కంటే కూడా బలంగా ఇంకా మరి బాస్ యొక్క అభిమానాన్ని చూరగొనాలనో ఏమో తెలియదు కానీ అత్యుత్సాహపడుతూ ఉన్నారు. ఇందుకు కూడా ఇంతకంటే ఇంకా ఏం చేయడానికి మీరు సిద్ధం? మీ నవరత్నాలు అన్న దాంట్లో 99% అన్న దాంట్లో ఒక మద్యపాన నిషేధాన్ని తీసుకుంటేనే మీరు గుండు సున్నా చేసింది. ఏం చేశారు మీరు? నాడు నేడు అని అన్నారు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వము సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా మొన్నే చెప్పాము, ఇప్పటికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు 8,000 కోట్లు, అది కాకుండా స్పెషల్ అసిస్టెన్స్ కింద 7,500 కోట్లు ఇస్తే దాదాపుగా 16,500-17,000 కోట్ల రూపాయలతో ఇంగ్లీష్ చదువులు చెప్తున్నాము, ట్యాబులు ఇస్తున్నామని వంక పెట్టుకొని దాంట్లో కూడా అవినీతి చేసి మళ్ళీ 9 కోట్ల రూపాయలతో ప్రచారం చేసుకున్నారు. కానీ ఒక పక్క పెచ్చులు ఊడిపోయినటువంటి స్కూల్ బిల్డింగ్లను చూడండి, తాగడానికి నీరు లేకుండా బోరు నీళ్లు తాగి అవస్థ పడుతున్నటువంటి పిల్లల్ని చూడండి, మరుగుదొడ్లు లేక ఆడపిల్లలు పక్కనున్నటువంటి బార్ దగ్గరున్న బాత్రూమ్లు ఉపయోగించుకున్నటువంటి సంఘటనలు చూడండి. ఇదేనా మీరు చేసినటువంటి అభివృద్ధి లేదా మీరు నిలబెట్టుకున్నటువంటి హామీలు? అత్త సొమ్ము అల్లుడు దానంలాగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం యొక్క నిధులని స్టిక్కర్లు వేసుకొని మేమే మేమే అన్నారు. మొన్న వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా ముసుగు మొత్తం తొలగిపోయింది. ఈ వైకాపా జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తుంటే గనక పులి ఒక బాటసారి కథ గుర్తొస్తుంది. ఆ బాటసారి మనందరికీ తెలిసే ఉంటుంది. బాటసారి వెళ్తూ ఉంటే అతనికి ఆశ చూపి మడుగని చెప్పని చూపించి పూర్తిగా అతని రక్తాన్ని కాజేసింది ఆ పులి. అలా తయారైంది. సో మీరు దేనికి 99% మేము పూర్తి చేశామన్న ఒక హామీ తీయండి. జిల్లా జిల్లాకి మీరు తిరిగి ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి. ఒక్కో జిల్లాకి 35 హామీలు అన్నారు, 45 హామీలు అన్నారు, 42 హామీలని ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాలో పాదయాత్రలు పేరిట ఇచ్చారు. ఈ రోజు నా పాదయాత్రలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఒక్క జిల్లాలో అయినా ఒక్క హామీ అయినా నెరవేరిందా? కేంద్ర ప్రభుత్వము అది ఇవ్వలేదు, ఇది చేయలేదని అంటున్నారు. మేము ఓపెన్గా చెప్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాము, దమ్ముంటే కనుక చర్చకి రండి. ఈ రోజున ప్రతి జిల్లాలో కేంద్ర ప్రభుత్వం జిల్లా వారీగా ఎన్ని వందల వేల కోట్లు ఇచ్చిందో చెప్తాం. ఉట్టి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ఇచ్చినటువంటి 18 హామీలే కాదు, అవి కాకుండా ప్రతి సంవత్సరము ఇచ్చేటటువంటి డెవల్యూషన్ ట్యాక్సెస్ ద్వారా ఇచ్చే 90,000 కోట్లు, పోయిన సంవత్సరము దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ సంవత్సరం 90,000 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఇవి కాకుండా సంక్షేమ పథకాలు ఇస్తోంది.
ప్లస్ మళ్ళీ కూడా మీరు ఈ కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా ఎయిమ్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కానీ, లేదంటే దుర్గగుడి ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఇలా ప్రతి జిల్లాలో వచ్చినటువంటి మేం చేసినటువంటి అభివృద్ధిని చూపిస్తాం. ఎన్ని లక్షల కోట్ల రూపాయలని ఆంధ్రప్రదేశ్ కోసం ఇచ్చిందో. మరి మీరేం చేశారు? దొంగ హామీలు చెప్పుకుంటూ చేతగానటువంటి తెలిసినా చేతగాని హామీలు ఇచ్చి ఈ రోజుకి ప్రజల్ని మభ్యపెట్టాలని మళ్ళీ సిద్ధమా అని అడుగుతున్నారు. ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి. మీరు చేసినటువంటి మీరు.